సమస్యతో కూడినదిగా ఒక అంశము శాస్త్రవేత్తలను ఇబ్బంది పెడుతుంది. వాళ్ళ అభిప్రాయాలు చాలా మన మధ్య ఉంచారు ఇప్పటి వరకు. దాని గురించిన ఒక మంచి సమాచారాన్ని బైబిల్ నుంచి ప్రపంచానికి ఇవ్వాలన్న ఆలోచనతోనే ముందుగా మీకు చెబుతున్నాను. ఈ రికార్డ్ అవుతున్నది యావత్ ప్రపంచానికి చూపించాలి, వీడియో, ఆడియో. సవాలుతో కూడిన ఈ కార్యక్రమం ప్రపంచంలో ఉన్న శాస్త్రవేత్తలను ఉక్కిరిబిక్కిరి చేయాలన్న ఆలోచన Bible Open University India International వారికి ఉంది. ఇప్పటికే అనేక మందిని వెలుగులోనికి తీస్తూ వాళ్ళు చేస్తున్నవి, వాళ్ళు మాట్లాడుతున్నవి, పరిశోధనలు, ప్రయోగాలు ఎంతవరకు సబబు అన్నవి ప్రపంచ ప్రజల దృష్టికి తీసుకువెళ్ళటంలో మీ అందరి సహకారంతో మేము తీసుకుని వెళ్ళగలుగుతున్నామనే ఆలోచనతో, సంతోషంతో సభాముఖంగా మీకు నా ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. డైనోసార్స్ అనేవి సుమారు నూట అరవై ఐదు మిలియన్ల సంవత్సరాల క్రితం భూమి మీద ఉండేవి అని, వీటిని కొన్ని కాలాల్లో శాస్త్రవేత్తలు గుర్తించిన తర్వాత తవ్వకాల్లో ముఖ్యంగా ఐరోపా, ఉత్తర అమెరికా, చైనా మున్నగు ప్రాంతాల్లో వాళ్ళు తవ్వినటువంటి అవశేషాలను బట్టి, వాటి మీద వాళ్ళు చేసిన ప్రయోగాలను బట్టి భూమి మీద ఎన్ని మిలియన్ల సంవత్సరాల క్రితం అవి బ్రతికాయో, జీవించాయో వాటి ఉనికిని తెలియచేస్తూ వారి సిద్ధాంతాన్ని లేక కొంత ఇన్ఫర్మేషన్ ప్రపంచానికి ఇచ్చారు. వీటిలో ఈ డైనోసార్స్ ఎక్కువ బల్లి జాతికి చెందినవి అని శాస్త్రవేత్తల అభిప్రాయం. ఒక పిల్లిని చూడండి, ఆకారంలో తేడా తప్పితే పులికి దానికి తేడా లేదు. చిన్నదిగానే ఉంటుంది పిల్లి, కానీ కూరలు, రూపం, మీసాలు, పంజ, కాళ్ళు పెద్ద పులికి దానికి ఈ రకమైన తేడాలు ఉండవు, ఒక్క రూపంలో తప్ప. ఈ డైనోసార్ అనేది కూడా బల్లి జాతికి చెందింది అంటూ రాక్షస బల్లులు అన్నారు వీటిని.
వాటిలో ఒక జాతి మీకు చూపిస్తాను, మీరు చూడండి. వీటిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఒక విచిత్రమైనటువంటి మృగంగా, క్రూరంగా ఉన్నట్టు మీకు కనిపించవచ్చు. ఇది ఒక జాతి. తన శరీర నిర్మాణం చూస్తే ఈటెలు గుణపాలతో గుచ్చిన గుణపం ఏమాత్రము దిగనంత కఠినమైన శరీర భాగాలతో ఉన్నట్టు మనకు కనబడుతుంది. దాని తలకాయ నిజంగా దానిలో ఉన్న పళ్ళు దవడల్లో పెన్సిల్స్ ఎలాగైతే మునిది మునిదేలి ఉంటాయో సూదిగా, భయంకరంగా, లేదా పెద్ద మేకులు ఎలా ఉంటాయో అలాంటి రూపాన్ని కలిగిందిగా ఒక పెద్ద జాతికి చెందినట్టు కనప కనబడుతుంది. ఇదొక రకం, ఇదొక రకం అన్నారు. ఇక రెండో రకాన్ని మీకు చూపిస్తాను. ఈ రెండో రకంలో ఇది కూడా అదే రూపానికి చెందినదిగా కనబడుతుంది. కానీ దానికి దీనికి తేడా ఏంటంటే శరీరాకృతిలో చిన్న తేడా, ముట్టి మీద మూతి మీద దానికి దీనికి ఒక కొమ్ము ఉంటుంది చూడండి, నెత్తి మీద రెండు కొమ్ములు ఉంటాయి. శత్రువులతో ఒకవేళ దానికి భయం వేసినప్పుడు ఎవరైనా దాన్ని వెంటాడితే, తిరుగుబాటు చేస్తే ఆ కొమ్ములతోనే వాటిని పొడిచి చంపుతుంది ఇది, ఎవరినైనా సరే. ఇది ఒక రకమైనటువంటి డైనోసార్. ఇక మరో రకం మీరు చూస్తే మొసల్లాగా ఉంటుంది ఇది. చూసారా, బ్లేడ్స్ పళ్ళాల్లా ఉంటుంది చూడండి, పైన పెద్ద పెద్ద పళ్ళాలు దాని మీద ఉన్నట్టు మనకు కనబడుతున్నాయి. షార్ప్గా మనదేలి కత్తుల్లా. ఇది ఒక రకమైనటువంటి డైనోసార్. వీటన్నిటికీ కూడా శాస్త్రవేత్తలు పేర్లు పెట్టారు. ఇక మరో రకం చూడండి, ఇది నీటిలో తిరిగేది. పొడవాటి మెడ, పొడవాటి తోక. నా కుడి చేతి పక్క ఉన్నదే మూతి, నా ఎడం చేతి పక్క ఉన్నది తోక. నీడల్లో ఈదుకుంటూ చేపలను తింటూ నీడలో జీవించే జంతువుగా కనబడుతుంది. ఇది షార్క్ చేప, సొర్ర చేప, అతిపెద్దది. ఎంత భయంకరంగా ఉంటుందో వాటి పళ్ళతో, అలాంటి పళ్ళు కలిగింది ఇది. ఇది నీటిలో నివసించేదిగా డైనోసార్ జాతిలో ఇదొక జాతిగా మనం చూడగలం. మరొక దాన్ని చూద్దాం. ఇది ఆకాశంలో ఎగిరే డైనోసార్. దాని రెక్కలు, దాని మూతి చూడండి, పొడవాటి మూతి, నెత్తి మీద వెనక ఒక మొనదేలిన కొమ్ము లాంటిది, భయంకరమైన రెక్కలు. మనిషిని కూడా ఒక చిన్న చాక్లెట్లా ఎత్తుకెళ్ళిపోయేటంతటి ఆకారం ఇది.
దీనిని క్రూర పక్షి అని కూడా మనం అనొచ్చు. పక్షుల్లో ఒక భయంకరమైనటువంటి జాతిది. ఈరోజు ప్రపంచంలో మీకు ఇవేవి కనిపించవు. ఎందుకు కనిపించవు అంటే అంతరించిపోయాయి అని శాస్త్రవేత్తలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని ఏ విధంగా చెప్పారో ఒకసారి నేను వాళ్ళ అభిప్రాయాల్ని మీ ముందు చెబుతాను. డైనోసార్స్ అనేవి బల్లులు, వాటి జాతికి చెందినవి అని వాళ్ళ అభిప్రాయం. రెండోది, మెసోజోయిక్ కాలానికి చెందినవని, రెండు వందల నలభై ఐదు అరవై ఐదు మిలియన్ల సంవత్సరాల క్రితం ఇవి భూమి మీద బ్రతికేవిగా, గుడ్లను పెట్టే గుణం కలవి. ఈ డైనోసార్స్ అన్ని కూడా గుడ్లనే పెడతాయి, పిల్లల్ని ఈనవు. పిల్లుల్లా కుక్కల్లా పిల్లల్ని అవి కనవు. గుడ్లని కోళ్ళులా బాతుల్లా చేపల్లా గుడ్ల పెడతాయి ఇవి. వీటి తుంటి ఎముక భాగం అంటే ఈ వెనక భాగం అయితే ఎలా ఉంటుందటంటే పరుగెత్తే సమర్థత పక్షి ఆకారంగా ఉంటుందట. అదే మీరు ఇప్పుడు బొమ్మలు అందుకే ముందుగా చూపించాను. ఇందులో రెండు జాతులు, ఒకటి బల్లి జాతి, రెండోది పక్షి జాతి. ఇదంతా శాస్త్రం, నేను చెప్పేది కాదు, ఇది శాస్త్రవేత్తలు చెప్పినవి. ఒకటి పక్షి జాతి, రెండు బల్లి జాతి. వీళ్ళలో వీటిలో కూడా రెండు రకాల ఆహార నియమాలు కలిగిన డైనోసార్స్ భూమి మీద ఉండేవి అని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఒకటి మాంసాహారులు. కొన్ని డైనోసార్స్ మాంసాన్నే తింటాయి. వీటిని కార్నివోరస్ అన్నారు. వీటిని కార్నివోరస్ అని పేరు పెట్టారు వాటికి. రెండోది హెర్బివోరస్ అని ఒక దానికి పేరు పెట్టారు. ఇవి శాకాహారులు, ఆకులు, అలమలు, గడ్డి, పచ్చ పచ్చగా ఉన్న వాటి అన్నింటినీ తింటాయి. ఇప్పుడు మీరు చూసిన బొమ్మలే. ఈ మధ్య ఇద్దరు శాస్త్రవేత్తలు అర్జెంటీనా ప్రాంతంలో అతిపెద్ద ఆకారం కలిగిన ఒక డైనోసార్ని ఈ భూమిని తవ్వేటప్పుడు గుర్తించారట. దీన్ని జైగాంటసారిస్గా వాళ్ళు పేరు పెట్టారు దానికి. వాటి అవశేషాలు బట్టి చూస్తే, దాని అవశేషాలు బట్టి ఇది విపరీతంగా మాంసం తినేదట. ఇంచుమించు నలభై రెండు అడుగులు, అంటే నలభై రెండు అడుగులు అంటే మరి ఈ ఈ అంచు నుంచి ఆ చివరి అంచుకి ముప్పై ఐదు అడుగులండి. అంటే మీకు అర్థం కావాలి, నలభై ఐదు అంటే మీరు ఎంత అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఈ స్తంభం అంచు నుంచి ఆ గోడ అంచు వరకు ముప్పై ఐదు అడుగులు మాత్రమే. ఈ డైనోసార్ మాత్రం నలభై రెండు అడుగులు పొడవు ఉంటుందంటే మీరు ఆలోచించండి. ఇదేంటి, ఇది జంతువా? జంతువే. అంత పెద్ద జంతువు, దాని దాని ఎముకలు మరి వాళ్ళ ల్యాబ్లో వాళ్ళు దాని ఫ్రేమ్ ఫిక్స్ చేసినప్పుడు దాని ఎత్తు, దాని వెడల్పు, దాని పొడవు వాళ్ళు చెబుతున్నారు. నలభై రెండు అడుగులు పొడవై ఈ జైగాంటోసారస్ అనే ఈ అతిపెద్ద ఈ డైనోసార్ ఆరు నుండి ఎనిమిది టన్నులు బరువు అంట. ఒక టన్ను అంటే వెయ్యి కేజీలండి. ఒక టన్ను అంటే వెయ్యి కేజీలు అంటే పది క్వింటాలు బస్తాలు ఒక టన్ను. ఇలాంటివి ఎన్ని టన్నులు అంటే ఇది ఆరు టన్నుల నుండి ఇంచుమించు ఎనిమిదిన్నర టన్నుల వరకు దీని బరువు. ఎంత పెద్దదో చూడండి. ఇకపోతే కొన్ని వందల మిలియన్ల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఇది బ్రతికిందని వాడి అభిప్రాయం. ఇంచుమించు ఒక పదేళ్ల క్రితం, తొమ్మిదేళ్ల క్రితం చికాగో పంతొమ్మిది వందల తొంభై ఆరు మే నెలలో ఈ చికాగో యూనివర్సిటీకి చెందినటువంటి శాస్త్రవేత్తలు సొరచేప లాంటి అతి పదునైన దంతములు కలిగిన కపాలాన్ని కనిపెట్టారు. వాళ్ళ తలకాయ దొరికిందట. ఈ బొమ్మల్లో ఒకదాని తలకాయ దొరికింది. ఏమండి, మళ్ళా చదువుతాను. సొరచేప లాంటి అతి పదునైన దంతములు కలిగిన కపాలమును కనిపెట్టారు. వారి అంచనాల ప్రకారం ఆ డైనోసార్ పొడవు సుమారు నలభై ఐదు అడుగులు అన్నాడు మరలా. అంటే ఒక భయంకరమైన రూపం భూమి మీద ఉండేదా? ఈరోజు మనం ఎవరూ చూడటం లేదు అలాంటి జంతువుల్ని. ఆరిన నేల మీద, అరణ్యాలలో, ఎడారులలో కానీ ఎక్కడా ఇలాంటి మహాభయంకరమైనటువంటి ఆకారాలు మనం చూడలేదు. మరి వీళ్ళు తవ్వకాలు తవ్వుతున్నారు, తవ్వినప్పుడు అస్థిపంజరాలు వాళ్ళకు దొరుకుతున్నాయి, అవశేషాలు, వాటిని తీసుకొచ్చి జాగ్రత్తగా ఫిక్స్ చేస్తున్నారు. మరి దీన్ని బట్టి ఉన్నాయా? ఉన్నాయని మనం నమ్మగలమా? శాస్త్రవేత్తలు అన్నంత మాత్రంలో అది నిజమవుతుందా? అది ఎంతవరకు నిజం అనేది మనకు అర్థం కావాలి. నా ఉద్దేశంలో క్రైస్తవుడికి తెలియనిది, క్రైస్తవ్యానికి అర్థం కానిది ప్రపంచంలో మరొకటి ఉండకూడదు అనేది నా జీవిత ధ్యేయం. అలా అనుకునే నేను ఎప్పుడు కూడా నా పరిశోధన, నా బైబిల్ పరిశోధనలో దేవుడు చెప్పనివి మనుషుడు చెప్పేది ఏముంది అనుకునేవాడిని నేను. దేవుడు చెప్పలేనప్పుడు మనుషుడు చెబుతున్నాడు అనుకోడు దాన్ని. ప్రకృతిలో మనుషుడు దాన్ని అన్నప్పుడు ఇక దేవుని గొప్పతనం ఏముంది? వాటి రూపాన్ని తీసుకొచ్చాడు, వాటి ఎముకలను తీసుకొచ్చాడు, వాటి దవడలు తీసుకొచ్చాడు, వాటి కాళ్ళు తీసుకొచ్చాడు, వాటి గోళ్ళు తీసుకొచ్చాడు. అన్నిటినీ ఆ తవ్వకాల్లో ఎలా పడిందో అలా పడిపోయి మట్టిలో కలిసిపోయిందో అని చుట్టూ తవ్వేశాడు. ఆ తర్వాత చిన్న చిన్న చక్కటి బ్రష్లు పట్టుకొని క్లీన్ చేశారు, ఎముకలన్నీ తీశారు, ఎక్కడ ఆకారం దెబ్బతింటుందో అని. అలాగే మట్టిలో పూడ్చబడిన ఒక శవాన్ని మట్టిలో పాతిన తర్వాత మనం కొన్నేళ్ల తర్వాత ఆ సమాధిని మనం ఇష్టం వచ్చినట్టుగా తవ్వకుండా మీద మట్టిని జాగ్రత్తగా లేపుతూ శవాన్ని అలాగే కదపకుండా, ఏ ఎముక కూడా కదలకుండా మనం ఆ చుట్టూ ఉన్న మట్టిని తీసేస్తే అస్థిపంజరం మనకు అలా నేలలో పడుకున్నట్టు కనబడుతుంది.
అలాగే ఇవి భూమి మీద కొన్ని వందల మిలియన్ల సంవత్సరాల క్రితం ఈ మట్టిలో పూడ్చబడ్డాయి అనటానికి వాళ్ళు చెబుతున్నవని అబద్ధాలుగా కనిపించటం లేదు. మనం చూడలేదు కనుక అవి లేవు అనటం ఎంతవరకు సమంజసం? ఏదో మూర్ఖంగా మత పుస్తకంగా మత దేవుణ్ణి మనం మూర్ఖంగా మూఢనమ్మకాలతో నమ్మినంత మాత్రాన అది సరైన నమ్మకం కాదు. కనుక మనం కూడా ఆలోచిస్తే ఈ అతిపెద్ద నలభై ఐదు పొడవులో నలభై ఐదు అడుగులు పొడవాంటి ఈ డైనోసారు ఇంచుమించు మరిది ఎనిమిది పాయింట్ మూడు టన్నులు బరువు తూగుతుంది అంటున్నాడు ఆకారంలో. టెరోపాడ్స్ అనే జాతి రెండు పాదాలను కలిగి రెండు వందల ముప్పై మిలియన్ల సంవత్సరాల క్రితం నివసించేవని దక్షిణ అమెరికాలో దొరికినటువంటి అవశేషాలు బట్టి వాళ్ళు గుర్తించారు ఈ ఈ ఆర్కియాలజిస్ట్స్ లేక ఈ శాస్త్రవేత్తలు. మరి ఈ జాతి పొట్టి చేతులు కలిగి పదునైన గోళ్లతో భీకరమైన దవడలు, చూశారు కదా బొమ్మలు, భయంకరమైన తలకాయ, భీకరమైన దవడలు కలిగి ఉన్నాయట అవి. మరి ఎస్ ఆకారం కలిగిన మెడలు కలిగినవంటే ఎస్ ఆకారంతో మెడ పొడవుగా, ఇప్పుడు చూశారు నీటిలో ఉన్నదాన్ని భూమి మీద ఉన్నదాన్ని కూడా చూపించాను, పొడవాటి వంక మెడ ఎస్ ఆకారంలో. మరి అలా దాన్ని వాళ్ళు కనిపెట్టారంటున్నారు. అలాగే ఈ డైనోసార్లు అనేవి పక్షుజాతికి అతి చేరువలో ఉన్నవని వారి భావన. కొంతమంది శాస్త్రవేత్తలు వాళ్ళ దేశాల్లో దొరికిన అవశేషాలను బట్టి రాక్షస బలులుగా కొన్నున్నాయి, మొసలులా భయంకరంగా మరికొన్నున్నాయి, మరి అదేవిధంగా ఎగిరేవిగా రెక్కలతో కలిగినవి మరికొన్నున్నాయి, సొరచేప లాంటి దవడలు కలిగి నీళ్లలో తిరిగేవిగా మరికొన్నున్నాయి. ఇవన్నీ వాళ్ళు మరి వాళ్ళు చెప్తున్నారు. ఇకపోతే కొన్ని డైనోసార్లు పొడవాటి మెడలు పొడవాటి తోకలు కలిగిందిగా మీరు ఇప్పుడు చూశారు. పొడవాటి మెడ, పొడవాటి తోక. తమ పదునైన తోకలతో వాటిపై దాడి చేసిన వాటిని ఎదుర్కొనేవి అంటున్నారు. ఈ తోక ఎంత పొడవు ఎందుకుందంటే తమ పదునైన తోకతో ఇక నూరు వరకు వెళ్ళేవి కాదట ఏ జంతువు అయినా, తోకతోనే విసిరి కొట్టేసేది అనమాట అవి దాడి చేసేటప్పుడు. థైరియోఫోరాక్స్ అని థైరియోఫోరాన్స్ అని ఒక జాతి మళ్ళీ డైనోసార్స్లో ఉన్నాయి. ఇవి వంటిపై కవచములు కలిగినవిగా, ఇందాక మీరు చూశారు కదండి, కవచాలుగా కలిగినట్టుగా చూశారు మీరు. ఏదో యుద్ధానికి వెళుతుంటే సైనికులు కవచాలు ధరించుకున్నట్టుగా ఎంత ఎలాంటి రూపంలో ఉందో చూడండి. దీని మీద ఏ పలుగు దిగబడుతుంది, ఏ బల్యం దిగబడుతుంది, ఏ బాణం దిగబడుతుంది, ఏ కత్తి.